Hi A K net YouTube channel వ్యూవర్స్కి స్వాగతం. టెన్త్ క్లాస్ అర్హతతో చాలా మంచి భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. GDS గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేశారు. మొత్తం ఖాళీలు వచ్చేసి నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. పోస్టులు వచ్చేసి branch post master A B P M, assistant branch post master A B P M, Dak Sevak ఈ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేశారు. వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఉండాలి. ఎంపిక విధానం వచ్చేసి టెన్త్ క్లాస్లో మార్కులు మెరిట్ ఆధారంగా తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్ విధానం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ మొదటి రోజు వచ్చేసి పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి, అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి ఇచ్చారు. ఎవరైనా ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఈ క్రింది నెంబర్స్కి కాల్ చేయగలరు. Thank you. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని.